ఆ కూర ఆ కూర.
హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. సాయంత్రం అయిపోయిందండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్ అనమాట.
ఎందుకు వేసావు?
పూరీ అండ్ మటన్ కర్రీ. పూరీకి మటన్ కర్రీ అనమాట. ఈ చేశాను మటన్ పూరీకి, మళ్ళీ పూరీ కూర కూడా చేశాను. అలాగే పూరీలో మటన్ కర్రీ తినడం కోసమని. ఫన్ ఏంటంటే మా బాబు వచ్చాడు ఈవేళ. తను ఎక్కడో యూట్యూబ్లో పూరీ మటన్ కర్రీ అని చూశాడట, తెలంగాణ వాళ్ళ వీడియో ఏదో చూశాడట. అప్పటి నుంచి నాకు పూరీ మటన్ కర్రీ తినాలని చాలా అద్భుతంగా ఉంటుందంట, చాలా బాగుంటుందంట అని ఓ చెప్పేవాడు అనమాట. సరే నువ్వు రా, నేను చేసి పెడతానులే అని చెప్పాను. తను వచ్చిన తర్వాత నేను పూరీ మటన్ కర్రీ చేసి, నాకు ఎందుకో పొద్దున్నే మటన్ కర్రీ తింటే ఏం బాగుంటుంది, అది మటన్ అంటే కొంచెం మధ్యాహ్నం లేకపోతే అలా తింటే బాగుంటుంది, కానీ ఇది మన స్టైల్ కాదు, తెలంగాణ వాళ్ళ స్టైల్ అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నాన్ వెజ్లు అవి తినడం. కానీ పూరీలోకి మామూలుగా మన పూరీ కూర అయితేనే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. వచ్చి అది కూడా చేశాను. అయితే తింటే తింటాడు, లేకపోతే వేస్ట్ అయితే అవుతుందిలే, కూర ఉండాలి అని చెప్పేసి ఇది కూడా చేశాను అనమాట, పూరీ కూర. నిజంగా తినడానికి వచ్చేసరికి తిన్నాక ఎలా ఫీల్ అయ్యాడంటే, లేదా మా మటన్ కర్రీ కంటే మన కూరే బాగుంటుంది, పూరీ కూరే బాగుంటుంది, పూరీలోకి మటన్ అంటే అన్నంలోకే బాగుంటుంది, అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది అని ఒక నిర్ణయానికి వచ్చాడనమాట. కన్క్లూషన్ అనమాట అది. అది నాకు చాలా ఫన్నీగా అనిపించింది. తినాలి అనిపిస్తే ఒకసారి తినేయడమే కదా సరదాగా. ఇది ఏంటంటే గోట్ మీట్ అనమాట. ఇది గోట్ మీట్ తీసుకొచ్చి అదిగోండి ఆ ప్రిపరేషన్ అంతా ముందంతా బసర అంటారు కదా, బక్కీ, అదంతా క్లీన్ చేసేస్తానండి. తెల్లగా ఉన్నదంతా లేకుండా, ఫ్యాట్ అది లేకుండా క్లీన్ చేసేసి ఆనియన్స్ వేసాను. అది ఆనియన్స్ వేగిన తర్వాత మటన్ వేసాను. అందులో అల్లం, ఉప్పు, కారం అన్నీ వేసాను. వేసేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేసాను అనమాట. మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత అది మటన్ ముదురుగా లేదు కాబట్టి బాగానే ఉడికిపోయింది చక్కగా. అదిగోండి చక్కగా ఉడికిపోతుంది చూసారా. మా ఇంటి దగ్గరలో ఒక అబ్దుల్లా మటన్ షాప్ ఉందన్నమాట. అతను చాలా మంచి మటన్ పంపిస్తాడు, అడిగితే ఇంటికి పంపించేస్తాడనమాట. చాలా హ్యాపీగా ఉంటుంది, మటన్ తినాలంటే ఇబ్బంది ఉండదు అనమాట. వెళ్ళి తెచ్చుకోవాలి షాప్కి వెళ్ళి అనే ప్రాబ్లం ఏమి ఉండదు.
చూసుకోక్కర్లేదు, మంచి మటన్ ఇస్తాడు. ఇంకా వాటర్ ఉంది కాబట్టి దాంట్లో నేను కొబ్బరి గసగసాలు పేస్ట్ వేస్తానండి. గ్రేవీ బాగా రావాలి అంటే కొబ్బరి గసగసాలు పేస్ట్ వేస్తాను. అది నిజంగా చాలా బాగుంటుంది అనమాట గసగసాలు. ఆ రెండు కలిపేస్తే కలిపేసి గ్రైండ్ చేయడమే, మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి అది వేసేస్తాను. తర్వాత గరం మసాలా పొడి వేస్తాను. గరం మసాలా పొడి చక్కగా బాగా కలిసి బాగా ఉడుకుతూ ఉండడంగా ఇంకా కొత్తిమీర, పుదీనా అట్లాంటివి చల్లేసి కూర కంప్లీట్ చేసేస్తాం అన్నమాట. కొంచెం కారం ఉప్పు మన టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఇంకొంచెం కారం కావాలి అంటే ఇంకొద్దిగా గట్టిగా ఇంకొక స్పూన్ కారం వేసుకుంటే ఘాటుగా ఉంటుంది. నేను కొంచెం కారాలు తగ్గించాను కాబట్టి కొద్దిగా తక్కువ వేసాను, 1.5 స్పూన్ 2 స్పూన్స్ వేసినట్టున్నాను. కొత్తిమీర వేసానండి. ఉడికిపోతూ ఉంది, కూర రెడీ అయిపోయింది. కుక్కర్లో వచ్చిన తర్వాత మటన్ కర్రీ వండడం ఈజీ అయిపోయిందండి. పూర్వం రోజుల్లో అయితే మటన్ కర్రీ వండాలంటే గంట పైన, 2 గంటల పైన పట్టేది. అలా సిమ్లో ఉడికి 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 చాలా టైం తీసుకునేది మటన్ ఉడకాలంటే. చికెన్ ఈజీగానే అయిపోద్ది, అది నాటుకోడి అయినా కూడా చాలా ఎక్కువసేపు ఉడకాల్సి వచ్చేదన్నమాట. చక్కగా ఉడికిపోతూ ఉంది. ఉప్పు చూస్తున్నాను నేను. కొంచెం అలా పెట్టి సిమ్లో పెట్టి ఉంచేసాను. కూర అయిపోయిన తర్వాత దింపేశాను. నెక్స్ట్ ఇప్పుడు పూరీలు వేస్తానండి. ఈ పూరీలకి ఏంటంటే మైదా పిండి ఒక గ్లాస్ వేస్తే ఒక 2 చెంచాలు ఉప్మా రవ్వ వేస్తా, అంటే సూజీ. ఒక హాఫ్ గ్లాస్ ఏమో గోధుమ రవ్వ వేస్తాను, గోధుమ పిండి వేస్తాను అనమాట. మామూలుగా ఆటా వస్తుంది కదా, ఆశీర్వాద్ ఆటా, అది ఒక అర గ్లాస్ వేస్తే ఒక గ్లాసు మైదా పిండి వేస్తాను. ఆ తర్వాత ఏమో ఒక 2 స్పూన్లు మాత్రం ఉప్మా రవ్వ వేస్తాను. ఎందుకంటే పూరి అలా నిలబడుతుంది, పొంగింది కదా, ఆ పొంగింది అలా నిలబడుతుంది అనమాట చక్కగా. ఇంకా అలా చేసేసుకోవడం, ఉప్పు వేసేసి కొంచెం కలిపేసుకుని, మన నూనె వేయాలి అట్లాంటివి ఏం అక్కర్లా, కొంచెం వేడి పాలు వేసుకుని కలుపుకోవచ్చు, బాగుంటుంది వేసుకుంటే. లేదంటే మామూలు మామూలు చల్లటి నీళ్ళతోటి కలిపేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అలా పొంగితే కనుక ఎక్కువసేపు ఉంటుంది అనమాట ఆ పొంగు. ఇది కొన్ని పొంగుతాయి కొన్ని పొంగవు అనేది సమస్య ఏంటంటే మనం పూరీ చేయడంలో ఉంటుందన్నమాట. మనం కొంచెం పూరి మందంగా ఒత్తుకుంటే పూరి నిలబడుతుంది, పొంగుతుంది బాగా. ఒక్క తక్కువగా అంటే పల్చగా చేసామనుకోండి, కొంచెం పల్చగా చేస్తే మాత్రం పొంగదు అది పూరి. అదొక్కటే తీసుకోవాల్సిన జాగ్రత్త ఇందులో.
అలా పూరీ వేసిన తర్వాత కొంచెం అట్లా కదపాలన్నమాట. వేసేసి ఊరుకోవడం కాకుండా స్పూన్తో అది గరిటతోటి అట్లా కదుపుతూ ఉంటే చాలా బాగా వస్తాయి పూరీలు. అలాగే ముందు వేసిన వైపు తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పొంగిన వైపు తీసుకుంటే మెత్తగా అయిపోద్ది, పొంగు తప్పుడైపోద్ది అనమాట. అందుకని మనం ఇలా చేసుకోవాలి. కొంచెం పలచగా వచ్చితే కనుక పొంగదు పూరి. అదొక్కటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త. మిగతా అంతా కూడా అందరికీ పూరీలు చేయడం వచ్చు ఈ రోజుల్లో, ఎవరికి రాందే ఉండదు. కాకపోతే గోధుమ పిండితో చేస్తారు. గోధుమ పిండితో చేస్తే కొంచెం ఎక్కువ నూనె లాగుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు నేను చెప్పినట్లు చేసుకుంటే కనుక నూనె ఎక్కువ లాగవు ఇవి, బాగుంటుందన్నమాట. ఒకవేళ ఏమన్నా లాగినట్టు అనిపించినా మనం చక్కగా టిష్యూ పెట్టి అద్దేస్తే ఆ నూనె అంతా పోతుంది. లేకపోతే న్యూస్ పేపర్ పెట్టి అద్దేసినా ఆ నూనె అంతా పోతుంది అన్నమాట. ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ కథ. అన్ని పూరీలు అలా చేసేసుకున్నాను చక్కగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.